చూడండి ఎంత బాగుంది లేస్, చాలా మంచిది ఉంది చూడండి. కలర్స్ కూడా సూపర్ ఉన్నాయి దీనిలో.
ఓకే,
నా దగ్గర ఏదైనా మీరు మగ్గం లేస్ తీసుకోండి, సాడీ బ్లౌజ్కి హండ్రెడ్ పర్సెంట్ సరిపోతుంది. చూడండి ఆ డిజైన్లో ఇంకా కలర్స్ ఉన్నాయి, మెజెంతా పింక్, పీచ్, కొన్ని లైట్ కలర్స్ కావాలంటే లైట్ కలర్స్ కూడా ఉంది.
ట్రెడిషనల్ కలర్ అండి, మంచి పేస్టల్ షేడ్స్తో వచ్చింది, సోబర్గా ఉంది.
ఎంత మంచిగా అనిపిస్తుంది
దీనికి ఇక్కడ బ్యాక్డ్రాప్లో ఉన్నటువంటి లావెండర్ కలర్ని ఇక్కడ లేస్ వర్క్ కింద యాడ్ చేశారు. ఇంత సింపుల్ మగ్గం వర్క్ అయినా మనం మగ్గం మీద పెట్టి చేయాలంటే రేట్ ఎక్కువ అవుతుంది. దీన్ని డిటాచ్ చేసే ఆప్షన్ కూడా ఉండదు.
మనకు.
ఇది కొంచెం పెద్దది వేయించుకున్నారండి.
పెద్దది.
పోచంపల్లి చీరలని బాగా వాడేసి ఉంటాం కదా అండి, దీనికి ఇలాంటి మగ్గం వర్క్ లేస్ వర్క్ అనేది మీరు యాడ్ చేసుకొని ఇంకొక మూడు నాలుగు ఫంక్షన్స్కి ఈజీగా డ్రేప్ చేసుకోవచ్చు.
ఎస్ ఎస్ చూడండి గెటప్ చూడండి మేడం ఎంత సూపర్ వస్తుంది. అన్ని కొత్త కలెక్షన్ మేడం.
ప్యూర్ పట్టుకు కూడా చేయించవచ్చు, ఇలాంటి ఫ్యాన్సీ డిజైనర్ చీరలకు కూడా బాగుంటుంది. మీరు శారీ తీసుకొచ్చుకున్నారంటే ఎగ్జాక్ట్ పెట్టి తీసుకొని పర్చేస్ చేయొచ్చు. సో ఇలా వచ్చేసిందండి ఈ కట్.
ఇంకా టైం
దీనికి వచ్చేసి సెల్ఫ్ పర్పుల్ కలర్లో తీసుకున్నారు. ఓకే,
ఒక లావెండర్ పట్టు సారీకి డార్క్ పర్పల్ బార్డర్ వచ్చింది, దానికి ఎంత మంచి కట్ వర్క్ ప్లేస్. ఇది కొత్త డిజైన్ చూడండి, పర్ల్స్ వచ్చినాయి, సీక్వెన్స్ వచ్చినాయి, కర్దానా వచ్చినాయి, జర్దోసి ఉంది. లుక్ చూడండి ఎంత బాగుంది, షేప్ కూడా కొంచెం డిఫరెంట్ ఉంది.
మీరు పది షాపులు తిరిగి వెతుక్కోక్కర్లేదు.
అందరు వ్యూవర్స్కి గ్యారంటీ నుంచి చెప్తున్నా, ఒక్క సింగిల్ డిజైన్ కూడా పాత డిజైన్ కాదు. ఎంత వస్తుంది ఇది సింగిల్ లేయర్ ఉంది కానీ షైన్ అయితే సూపర్ ఉంటుంది.
హలో ఆల్, నమస్తే, welcome back to Bsmart Everyday. నేను పూర్ణిమ. లేడీస్ అందరికీ ఇది ఒక డ్రీమ్ అండి. మన దగ్గర ఉన్న ఓల్డ్ పట్టు చీరలకైనా లేటెస్ట్గా పర్చేస్ చేసే ఫ్యాన్సీ are పట్టు చీరలకి ఈ విధంగా బ్యూటిఫుల్ మగ్గం లేస్ కలెక్షన్స్ని యాడ్ చేస్తే వచ్చి ఆ లుక్కే వేరండి. అలాంటి లేటెస్ట్ ట్రెండీ మగ్గం లేసుల్ని ఈ వీడియోలో నేను మీతో షేర్ చేస్తున్నాను. జస్ట్ ఇక్కడ లేసులను చూపించడమే కాదండి, ఈ లేస్ని శారీకి అటాచ్ చేస్తే లుక్ ఎంత ఎన్హాన్స్ అవుతుందనేది ఈ వీడియోలో లైవ్లో విత్ శారీస్తో పాటు చూపించబోతున్నాము. ఈ బ్యూటిఫుల్ మగ్గం వర్క్ లేస్లన్నీ మనం Swathi fancy stores Ramkote ఈ షాప్ నుంచి చూస్తున్నామండి. షాప్ అడ్రస్ location నేను డిస్క్రిప్షన్లో ఇచ్చాను. స్క్రీన్ మీద ఉన్న నెంబర్లో ఆన్లైన్లో కూడా ఇవన్నీ మీరు ఆర్డర్ అనేది ప్లేస్ చేసుకోవచ్చు. Hi sir.
Hello madam, hello.
So మన దగ్గర ఈ లేస్ వర్క్ స్టిచ్చింగ్ కూడా జరుగుతుంది కదా?
స్టిచ్చింగ్ ఫెసిలిటీ కూడా అవైలబుల్ ఉంది. అది కూడా మన స్పెషల్ అంటే అంటే ఇలా ఎక్స్టెన్షన్ చేసి స్టిచ్ చేస్తాం. సో ఫ్యూచర్లో మనకు తీయాలి అంటే కూడా మనం తీయొచ్చు. చూడండి ఎంత నీట్ ఫినిషింగ్ నుంచి ఎక్స్టెన్షన్ ఇచ్చినాం, సారీ అయితే సేఫ్ ఉంది. ఈ ఫ్యాబ్రిక్కి కట్ వర్క్ చేసినాం ఈ లేస్తో సహా. సో ఫ్యూచర్లో లేస్ కూడా సేఫ్ ఉంది, సారీ కూడా సేఫ్ ఉంది.
ఓకే. సో ఒకవేళ లేస్ వద్దు, ఓల్డ్ అయిపోయింది అనుకుంటే ఇది తీసేసేయచ్చు.
బస్ కాదు తీసేయాలి, సారీ అయితే యాజ్ it is ఉంటుంది.
ఓకే, సూపర్ అండి. సో ప్రైస్ రేంజ్ ఎక్కడి నుంచి స్టార్ట్ అవుతుంది సార్?
అవును, ప్రైస్ రేంజ్ ఇప్పుడు చూడండి, ఇప్పుడు మనం రెగ్యులర్ అయితే ఇస్తున్నాం సేమ్ అదే మగ్గం వర్క్ లేసెస్ అన్ని two thousand five hundred rupees నుంచి స్టార్ట్ ఉంది. కానీ ఈ వీడియోలో స్పెషల్ అని ఏమంటే అన్ని కొత్త డిజైన్స్ తెప్పించినాం.
ఓకే
మీరు కావాలంటే అందరు వ్యూవర్స్కి గ్యారంటీ నుంచి చెప్తున్నా, ఒక్క సింగిల్ డిజైన్ కూడా పాత డిజైన్ కాదు. ఇప్పుడు చాలా ట్రెండ్ నడుస్తుంది, రెస్పాన్స్ కూడా చాలా సూపర్ ఉంది, చాలా మంది కుట్టిస్తున్నారు.
ఓకే
సో ప్రతిసారి ఎవరైనా రిపీట్ వస్తే కూడా వాళ్ళకు కొత్తది కనిపించాలి, అందుకే అన్ని కొత్త డిజైన్స్ తెప్పించాం. సో ఫస్ట్ మనం వ్యూవర్స్కి ఏం చేద్దాం, లేసెస్ అయితే చూపిద్దామని, కానీ చాలా కస్టమర్ సారీస్ చేపించాం.
షూర్ అండి.
సో డైరెక్ట్ సారీ చూస్తే వాళ్ళకు ఎగ్జాక్ట్ ఎలా లుక్ వస్తుంది ఐడియా వచ్చేస్తుంది.
Yeah
So different different first saris చూపిస్తాం, దాని తర్వాత మన దగ్గర ఏమేమి లేసెస్ ఉన్నాయి అవి అన్ని చూపిస్తాం. సో ఫస్ట్ ఈ సాడీ చూడండి.
షూర్ అండి.
ఈ సాడీకి ఒక ఇది కస్టమర్ సారీయే, ఒక లావెండర్ పట్టు సారీకి డార్క్ పర్పుల్ బార్డర్ వచ్చింది.
ఓకే.
దానికి ఎంత మంచి కట్ వర్క్ ప్లేస్. ఇది కొత్త డిజైన్ చూడండి. పర్ల్స్ వచ్చినాయి, సీక్వెన్స్ వచ్చినాయి, కర్దానా వచ్చినాయి, జర్దోసి ఉంది. లుక్ చూడండి ఎంత బాగుంది. షేప్ కూడా కొంచెం డిఫరెంట్ ఉంది.
యా,
రెగ్యులర్ రౌండ్ షేప్ ఉంటుంది, ఇది కొంచెం ట్రయాంగిల్ షేప్ ఉంది.
సో శారీ మనకి నార్మల్ శారీని ఎక్స్ట్రాడినరీగా చేసుకోవచ్చు. ఇది మనకి న్యూ పట్టు శారీస్ కానీ లేదంటే మనం వాడేసిన ఓల్డ్ పట్టు చీరలకి చాలామంది ఇది చేయించుకుంటున్నారండి. అండ్ మీకు మీ బడ్జెట్ని బట్టి మీకు ఎంత విడత కావాలో ఇక్కడ స్టాఫ్ మీకు సజెస్ట్ చేస్తారు. ఈ డిజైన్లో ఎన్ని కలర్లు ఉంటాయి సార్?
కనీసం ఒక్కొక్క డిజైన్లో six to eight colours available ఉన్నాయి madam.
Six to eight colours ఉంటాయి.
ఏదైనా డిజైన్ తీసుకోండి, six to eight colours available ఉంటాయి. ఎలా అయినా మ్యాచింగ్ చేయడానికి ట్రై చేస్తాం. సో ఈ సాడీ చూసినారు కదా, నెక్స్ట్ ఈ సాడీ చూడండి మేడం.
Okay
ఇది కూడా ఎంత బాగుంది.
ఓకే next.
ఈ సాడీ పైన కూడా ఎంత మంచి లుక్ వస్తుంది చూడండి.
So next green and purple colour శారీకి
చూడండి ఒక్కసారి ఇలా మీరు పెట్టండి చూడండి.
యా, సో ఇదేంటంటే ఈ శారీ కూడా రెండు వైపులా పెద్ద బార్డర్స్ వచ్చిన చీర అండి. అండ్ దీనికి వచ్చేసి సెల్ఫ్ పర్పుల్ కలర్లో తీసుకున్నారు. డీప్ ట్రెడిషనల్ కట్ వర్క్ వచ్చిందనమాట. So sari after cut work చేసిన తర్వాత డ్రేప్ చేస్తే లుక్ అనేది ఇలా వచ్చేస్తుందండి. సో మనం ఇలా పెట్టుకున్నా కూడా చాలా బాగుంటాయి. అండ్ వీటిల్లో ఉండే కలర్స్, ప్రైజులు ఎవ్రీథింగ్ మనం క్లియర్గా వన్ బై వన్ చూద్దామండి. సో నెక్స్ట్ శారీ ఎన్ని రోజులు తీసుకుంటారు సార్ మనం?
Seven to eight days అంటే స్టిచ్ చేయడానికి మినిమం ఎయిట్ డేస్ పడుతుంది, దానికంటే తొందర అయితే అవ్వదు.
Okay,
ఇంకా stitching charges with cloth nine hundred rupees ఉంది madam.
stitching charges nine hundred. ఏంటంటే వీళ్ళు ఈ ఫ్యాబ్రిక్ తీసుకొని ఇది దీనికి సరిగ్గా మనం కట్ వర్క్ చేసుకోవాలి. ఇలా నీట్ ఫినిషింగ్ అయితే ఇస్తారండి. మీరు బయట చేపించిన ఇంత నీట్ ఫినిషింగ్ వస్తుందో రాదో తెలీదు. సో ఇలా వచ్చేసిందండి ఈ కట్ work minimum పడుతుంది.
ఇంకా టైం కూడా seven to eight days minimum madam. ఇంకా తొందర అయితే అవ్వదు, ఎందుకంటే అంత కొంచెం కేర్ఫుల్గా చేయాలి కదా.
ఓకే అండి. సో ఇవేంటంటే అండి ఈ పట్టు చీరలు మీరు శారీ తీసుకొచ్చుకున్నారంటే ఎగ్జాక్ట్ పెట్టి తీసుకొని పర్చేస్ చేయొచ్చు. యా, ఇలా వచ్చేస్తుందండి. నెక్స్ట్
డిఫరెంట్ డిఫరెంట్ వెరైటీస్ ఉన్నాయి. కొత్త లేసెస్ ఎలా లుక్ వచ్చినాయి అవి అన్నీ చూపిస్తున్నాను. ఫస్ట్ డార్క్ కలర్స్ చూపెట్టినా, నెక్స్ట్ పేస్టల్ కలర్స్ పైన ఎలా. సో కస్టమర్స్కి ఎగ్జాక్ట్ ఐడియా. ఇప్పుడు కూడా కొన్ని కస్టమర్స్కి కొంచెం డౌట్ ఉంటుంది, పెట్టాలి సారీ అయితే ఖరాబ్ అవ్వదు అని, లుక్ ఎలా వస్తుంది, ఇంత పైసలు పెడుతున్నాం, అందరికీ డౌట్ అయితే అన్ని డౌట్స్ ఉన్నాయి.
అవును, మళ్ళీ ఇది ఓల్డ్ అయిపోతే ఎలా ఉంటుంది?
సో అందుకే డైరెక్ట్ చూపిస్తున్నా, వాళ్ళకు కూడా క్లియర్ వ్యూ అయిపోతుంది కి మా సాడీ ఎలా ఉంటుంది. ఒక్కసారి ఈ sari without border with border చూస్తే చాలా డిఫరెన్స్ ఉంటుంది మేడం.
ఓకే, సో ఇదేంటంటే జస్ట్ సెల్ఫ్ కలర్. ఇది ప్యూర్ పట్టు కూడా కాదనుకుంటా, ఫ్యాన్సీకే ఇట్లా చేయించుకున్నారండి. ప్యూర్ పట్టు కూడా చేయించవచ్చు, ఇలాంటి ఫ్యాన్సీ డిజైనర్ చీరలకు కూడా బాగుంటాయి. అండ్ వీళ్ళ దగ్గర యాజ్ యూజువల్ అన్ని రకాల మెటీరియల్స్ కూడా దొరుకుతాయండి. అవన్నీ అప్కమింగ్ వీడియోస్లో చూద్దాము. సార్ ఇప్పుడు మనం ఈ వీడియోలో చూపిస్తున్న డిజైన్స్ అన్నీ మన దగ్గర అవైలబుల్ ఉన్నాయా?
అన్నీ ఉన్నాయి, అన్నీ ఉన్నాయి. ఇవి అన్నీ కొత్త కలెక్షన్ మేడం.
సో వీటిల్లో ఉండే కలర్స్, వీటి ప్రైజులు అవన్నీ మనం ఈ శారీస్ చూపించిన తర్వాత చూపిస్తానండి. ఇలా వస్తుంది లుక్ అనేది. యా, నెక్స్ట్ వెరైటీ చూద్దామండి.
చూడండి, ఇది కూడా కొత్త డిజైన్ మేడం.
ఇది కూడా అంతే సెల్ఫ్లో తీసుకున్నారండి. సో
గెటప్ చూడండి మేడం ఎంత సూపర్ వస్తుంది. ఒక్కసారి ఈ సారీ వితౌట్ బార్డర్ చూడండి, మీకు ఎంత లుక్ ఎలా ప్లెయిన్ కనిపిస్తుంది.
అంటే ఈ డిజైన్, ఇది సెల్ఫ్ డిజైన్లో శారీ చాలా బాగుందండి.
ఇప్పుడు
ఒట్టిగా చూడడం కంటే ఇలా మనం కట్ వర్క్, మగ్గం వర్క్ లేస్ అటాచ్ చేశాక ఖచ్చితంగా దీని లుక్ అనేది చాలా అంటే చాలా ఎన్హాన్స్ అయింది. ఇదే మగ్గం వర్క్స్ మనం మగ్గం మీద పెట్టి డిజైన్ చేయించుకుంటే థర్టీ టు ఫార్టీ థౌజండ్ కూడా అవుతున్నాయండి. వాటికి ఒక మంచి ఆల్టర్నేటివ్గా చెప్పొచ్చు వీటిని. సో ఇది కొంచెం మనకి నాకు తెలిసి ఓల్డ్ పట్టు చీరకి చేయించుకున్నారు.
కానీ లుక్ చూడండి, కొత్త లుక్ వచ్చేసింది.
యా, కొత్తగా ఉంది. అండ్ ఏంటంటే అండి ఇంకొక నాలుగైదు ఫంక్షన్స్కి సేమ్ పట్టు చీరని మనం వాడుకోగలుగుతామండి. ఇది కూడా కొత్తగా వచ్చిన డిజైనే మగ్గం వర్క్లో. నెక్స్ట్ ఇందులోనే ఇంకొక డిజైన్ చూద్దాము.
ఇది రెగ్యులర్ డిజైనే కానీ గెటప్ ఎంత బాగుంది చూడండి.
యా, ఇది సింపుల్గా ఇచ్చారండి. అంటే వీటిల్లో కూడా మీరు సైజెస్ చూస్తున్నారు కదా, ఇందాక చూసిన ఇంకొంచెం పెద్ద సైజెస్ ఉన్నాయి. ఇది మొత్తం కర్దానా స్ప్రింగ్ వర్క్తో ట్రెడిషనల్ డీప్ కట్ వర్క్ తోటి వచ్చిందండి.
సో జనరల్లీ పట్టు సారీస్ బదులు కొన్ని కస్టమర్స్ ఇలా పటోలా సారీస్ కూడా తీసుకొస్తున్నారు. సో పటోలా సారీస్ అయితే అందరి దగ్గర నేను అనుకుంటా హండ్రెడ్ పర్సెంట్ ఉంటాయి. సో ఆ పటోలా సారీస్కి కూడా కొత్త లుక్ వేయాలంటే చూడండి లుక్.
మగ్గం వర్క్. సో ఆల్రెడీ మనం ఈ పోచంపల్లి చీరలని బాగా వాడేసి ఉంటాం కదండి.
ఎస్ ఎస్
దీనికి ఇలాంటి మగ్గం వర్క్, లేస్ వర్క్ అనేది మీరు యాడ్ చేసుకొని ఇంకొక మూడు నాలుగు ఫంక్షన్స్కి ఈజీగా డ్రేప్ చేసుకోవచ్చు.
చూడండి ఎంత మంచి లుక్ వస్తుంది.
యా,
పోచంపల్లి సారీ గెటపే చేంజ్ అయింది ఆ బార్డర్తో.
అవునండి, అది కూడా తక్కువ రేట్లో అయిపోతుంది. మనం ఖచ్చితంగా మగ్గం వర్క్స్ చేయించుకుంటే మాత్రం చాలా అంటే చాలా కాస్ట్ అవుతుందండి
చాలా రీజనబుల్ ప్రైస్. ఇంకా మగ్గం వర్క్ చేయాలంటే మినిమం మనం థర్టీ టు ఫార్టీ డేస్ తీసుకుంటారు. మనం ఎయిట్ డేస్లో చేసి ఇచ్చేస్తున్నాం రెడీ.
టైము. అండ్ ఇంకోటి ఏంటి, మళ్ళీ దాన్ని మనం తీయడానికి కూడా ఉండదు, శారీ మీద అటాచ్ అయిపోతుంది,
ఉండదు, ఛాన్సే లేదు, ఛాన్సే లేదు. అది కూడా ఒక పాయింట్ ఉంది. సో ఇది మనం ఎన్ని రోజు కానీ పెట్టిన తర్వాత ఇలా తీసుకోవచ్చు.
తీసేసుకోవచ్చు. సో ఇప్పుడు మనకి మగ్గం వర్క్స్ ఇప్పుడు ఎట్లా ట్రెండ్ అయినాయో కొద్ది రోజుల తర్వాత మేబీ అది అవుట్ ఆఫ్ ట్రెండ్ అయినప్పుడు కూడా మనం దీన్ని రిమూవ్ చేసుకునే ఆప్షన్ అనేది ఈ లేస్ తోటి మనకి అవైలబుల్ ఉంటుందండి. And one more colour. So మీరు ఇక్కడ
అవి అన్ని అన్ని కస్టమర్ సారీస్ ఉన్నాయి. ఇప్పుడు చాలామంది వచ్చినారు. లాస్ట్ వీక్ కూడా చాలా కస్టమర్స్ వచ్చి ఇది లాస్ట్ వీక్దే అన్ని కలెక్షన్ ఉంది, చాలామంది స్టిచ్ చేయించున్నారు.
ఓకే, సో
సో మీరు కూడా ఏమైనా మీ పాత సారీస్కి ట్రెండీగా చేంజ్ చేయాలంటే ఇలాంటివి లెసెస్ కావాలంటే Swathi fancy stores రామ్కోట్కి విజిట్ చేయండి. సో ఇంకా అలా చాలా సారీస్ ఉన్నాయి మనం చూడండి.
యా ఇది
ఇది కూడా ఉంది, ఇది ఉంది, ఇది చూడండి,
ఓకే. సో ఇవన్నీ యా వీటిల్లో న్యూ శారీస్ ఉన్నాయి, ప్యూర్ బ్రైడల్ పట్టు చీరలు ఉన్నాయి, కొన్ని ఓల్డ్ శారీస్ కూడా ఉన్నాయండి చేయించుకున్నవి.
ఇది చూడండి చూడండి ఇది చూడండి మేడం ఎంత మంచి లుక్ వస్తుంది.
వావ్, ఇది కొంచెం పెద్దది వేయించుకున్నారండి.
పెద్దది. సో ఇలా పెద్దది కావాలి, చిన్నది కావాలి, అలా డిఫరెంట్ డిఫరెంట్.
ఓకే,
ఈ లైట్ షేడ్ సారీ చూడండి, ఇది అయితే సూపర్ మేడం, ఎంత మంచిగా అనిపిస్తుంది.
అవునండి, సూపర్గా ఉంది. దీనికి ఇక్కడ బ్యాక్ డ్రాప్లో ఉన్నటువంటి లావెండర్ కలర్ని ఇక్కడ లేస్ వర్క్ కింద యాడ్ చేశారు. ఓవరాల్గా డ్రేప్ చేశాక అలా అవసరం లుక్ అనేది మనకి క్లియర్గా అర్థమవుతుంది.
చూడండి, ఇది చూడండి, ఇది కాంట్రాస్ట్ వేసినారు
సో ఇది కూడా వన్ ఆఫ్ the sober పట్టు చీర. దానికి ఈ విధంగా నీట్గా మగ్గం వర్క్ వేసుకున్నారండి. ఇంత సింపుల్ మగ్గం వర్క్ అయినా మనం మగ్గం మీద పెట్టి చేయాలంటే రేట్ ఎక్కువ అవుతుంది. దీన్ని డిటాచ్ చేసే ఆప్షన్ కూడా ఉండదు.
మనకు.
సో డెఫినెట్గా ట్రై చేయొచ్చండి. ఇన్ని హ్యూజ్ వెరైటీస్ కావాలంటే మటుకు మీరు స్వాతి ఫ్యాన్సీ స్టోర్స్కి రావాల్సిందే.
ఓకే, లేలో స్వాతి ఫ్యాన్సీ స్టోర్స్. సో
రామ్కోటిలో ఉంటుందండి. అడ్రస్ location నేను డిస్క్రిప్షన్లో ఇచ్చా. ప్రజెంట్ వీటి ప్రైజెస్ అండ్ డీటెయిల్స్ అవన్నీ కూడా క్లియర్గా చూద్దాము.
సో ఇప్పుడు సారీస్ అన్నీ చూసినారు కదా మీకు కంప ఇప్పుడు మా మేడం వచ్చిన అప్పుడు మన దగ్గర రెడీ ఉండే సారీ. సో మనం ఏమనుకున్నామంటే ఫస్ట్ కస్టమర్స్ వ్యూవర్స్కి డైరెక్ట్ చూపిస్తే వాళ్ళకు కూడా ఒక ఐడియా వస్తుంది, అందుకే ఫస్ట్ ఇవి చూసినాం. సో ఇప్పుడు లేసెస్ చూపిస్తున్నాను చూడండి.
ఓకే
ఇవన్నీ కొత్త లేసెస్ ఉన్నాయి, ఒకటి కూడా పాత డిజైన్ లేదు. ఇది కూడా చూడండి ఎంత బాగుంది లేస్, చాలా మంచిది ఉంది చూడండి. కలర్స్ కూడా సూపర్ ఉన్నాయి దీనిలో.
ఓకే
దీని ప్రైస్ రేంజ్ వచ్చేసి
సో దీంట్లో మీకు ఈ విధంగా ప్రతి దాంట్లో కూడా కలర్ ఆప్షన్స్ ఇలా ఉంటాయండి. మిస్
ఇది ప్రైస్ రేంజ్ వచ్చేసి four thousand five hundred rupees ఉంది. చూడండి మేడం ఎంత సూపర్ ఉంది.
ఓకే
డిజైనింగ్ కూడా కొత్త డిజైనింగ్ ఉంది. Just four thousand five hundred రూపీస్లో డబల్ బార్డర్ ఉంది ఇది.
okay
సో ఈ కలర్ది గెటప్ చూడండి మేడం. కలర్స్ కూడా ఎంత ఫ్రెష్ కనిపిస్తున్నాయి, చాలా మంచిగా ఉంది మేడం.
యా సో అన్నీ లేటెస్ట్ అరైవల్స్ కాబట్టి మీకు ఇప్పుడు న్యూగా ఉంటుందండి. అండ్ ఇది ఇంకొక డిజైన్.
ఇది కూడా సూపర్ ఉంది చూడండి. కొంచెం ఇంగ్లీష్ కలర్స్ కావాలి.
ఓకే
ఇప్పుడు టిష్యూ శారీస్ ట్రెండింగ్ ఉన్నాయి కదా మేడం, సో టిష్యూ శారీస్కి కూడా మనం పెట్టుకోవచ్చు.
అవునండి.
సో టిష్యూ శారీస్ ఇలాంటివి ఉంటాయి చూడండి మేడం.
సో బేస్
ఇవన్నీ టిష్యూ శారీస్ ఉంటాయి కదా, టిష్యూ శారీస్లో ఇలాంటివి లైట్ కలర్స్ ఉంటాయి. సో అలాంటిది లైట్ కలర్స్కి ఇలాంటివి బార్డర్స్ యూస్ చేస్తే సెట్ అయిపోతుంది.
యా సో ఏదైతే మార్కెట్ ట్రెండింగ్ ఉంటుందో అవన్నీ మనకి ఇక్కడ స్వాతి ఫ్యాన్సీ స్టోర్స్లో ఉంటాయండి. మీరు పది షాపులు తిరిగి వెతుక్కోక్కర్లేదు. అండ్ నెక్స్ట్ వన్,
నెక్స్ట్ ఈ డిజైన్ చూడండి, ఇది కూడా ఒక వేరే డిజైన్ చూ మేడం చూడండి ఒకసారి డిజైన్ ఎంత సూపర్ ఉంది.
యా
దీని ప్రైస్ వచ్చేసి four thousand five hundred rupees.
చాలా నీట్గా ఉందండి.
Pearls pearls కూడా వచ్చినాయి, చాలా మంచిగా అనిపిస్తుంది.
ఇందులో ఉండే colours
Colours light lavender, peach colour, lavender colour, ఇంకా గ్రీన్ కలర్లో ఒక కొత్త డిజైన్ ఉంది.
ఓకే
ఈ లావెండర్ కలర్లో ఇంకొక డిజైన్ చూడండి, ఇది కూడా ఇంకొక డిజైన్ చూడండి ఎంత బాగుంది మేడం,
యా నైస్గా వచ్చిందండి.
సూపర్. సో అలానే ఎల్లోలో కూడా ఎంత మంచి లుక్ వస్తుంది చూడండి మేడం,
యా
సూపర్ కలెక్షన్ ఉంది మేడం. సో దీని ప్రైస్ వచ్చేసి కూడా four thousand five hundred rupees ఉంది.
అండ్ వీటిలో కలర్స్.
Four thousand five hundred రూపీస్లో eight point five meters to nine మీటర్స్లో bundle వస్తుంది.
okay
ఒక కంపల్సరీ మా దగ్గర ఏదైనా మీరు మగ్గం లేస్ తీసుకోండి, సాడీ బ్లౌజ్కి హండ్రెడ్ పర్సెంట్ సరిపోతుంది.
అంటే శారీ మొత్తానికి బ్లౌజ్కి. సో ఇది కూడా మంచి కలర్స్ వచ్చాయండి. ఈ డిజైన్ కూడా.
ఈ మస్టర్డ్ కలర్ సూపర్ ఉంది చూడండి, ఎంత మంచిగా అనిపిస్తుంది ఇవి అన్నీ. ఇది నెక్స్ట్ డిజైన్ చూడండి మేడం,
ఓకే ఓకే సో కంప్లీట్గా కట్ వర్క్ ఇచ్చారండి.
చాలా బాగున్నాయి. ఇది కూడా కొత్త డిజైన్ ఉంది మేడం చూడండి, four thousand five hundred rupees.
Okay
ఈ రెడ్ చూడండి, రెడ్ది అయితే గెటపే వేరే ఉంది చూడండి మేడం ఒకసారి, సూపర్ కనిపిస్తుంది రెడ్.
యా
రెడ్ ఉంది, మరూన్, అవును మొత్తం జర్దోసి వర్క్ ఉంది, మరూన్ కలర్.
మొత్తం స్ప్రింగ్ వర్క్తో ఇచ్చిందా? ఓకే,
నెక్స్ట్ ఇది చూడండి, ఆ డిజైన్లోనే ఇంకా కలర్స్ ఉన్నాయి. మెజెంతా పింక్, పీచ్, కొన్ని లైట్ కలర్స్ కావాలంటే లైట్ కలర్స్ కూడా ఉంది.
ట్రెడిషనల్ కలర్ అండి.
ఇలా మీకు లైట్ షేడ్స్ కావాలంటే లైట్ షేడ్స్ అవైలబుల్ ఉన్నాయి, బ్రైట్ షేడ్స్ కావాలంటే బ్రైట్ షేడ్స్ అవైలబుల్ ఉన్నాయి.
యా,
మనం ఫస్ట్ సారీస్ చూసినాం చూడండి, మీరు ఇది ఫస్ట్ దేనితోటి స్టార్ట్ చేసినారు.
ఫస్ట్ డ్రేప్ చేసుకున్న చీరకి ఈ డిజైన్.
ఎస్, దానిలో కలర్స్ చూడండి, green four thousand five hundred
ఎంతండి ఇది? Four thousand five hundred. ఎన్ని కలర్స్ వచ్చాయి సార్ దీంట్లో?
ఉన్నాయి మేడం. ఎయిట్ టు టెన్ కలర్స్ ఉన్నాయి. ఇప్పుడు ఫోర్ ఫైవ్ పెడతాం, ఇంకా ఉంది స్టాక్లో ఉంది మేడం కలర్స్.
సో ఇక్కడైతే ఒక ఫోర్ ఫైవ్ చూపించారు. ఓకే,
నెక్స్ట్ ఈ డిజైన్ చూడండి, ఇది కూడా చాలా మంచి మేడం. ఎంత దగ్గర దగ్గర వర్క్ ఉంది అంటే మేము దూరం దూరం చేపిస్తలేదు వర్క్, మొత్తం ఇలా దగ్గర దగ్గర రావాలి. పట్టు సారీస్ ఉంటాయి కదా,
అదే ఈ వర్క్ కొంచెం దూర దూరంగా చేపించేస్తే రేటు తగ్గిపోతుంది.
రేట్ తగ్గిపోతుంది. డిజైన్ సేమే కనిపిస్తుంది, కొన్ని వేరే చోట్ల ఒక ఫైవ్ హండ్రెడ్ ఫోర్ హండ్రెడ్ వాళ్ళు డిఫరెన్స్ చేస్తారు, కానీ ఎవరు పాకెట్ నుంచి ఇయ్యరు, వర్క్లోనే అడ్జస్ట్ చేసి ఇస్తారు.
అంతే అంతేగా.
చూడండి ఈ కలర్ చూడండి ఎంత బాగుంది, గ్రీన్,
వా, కట్ వర్క్లో కూడా చాలా రకాల కట్ work లేసులండి.
peach, lavender, yellow, red. So ఇన్ని చాలా మంచి డిజైన్స్ ఉన్నాయి మేడం చూడండి.
Yeah, సో వన్ మోర్ డిజైన్ అండి. ఇలా మొత్తం కూడా మనకి స్ప్రింగ్ వర్క్, కర్దానా వర్క్ అలా ఇచ్చారు. అందులో కూడా ఈ కలర్ ఆప్షన్స్ అండ్ ఇలా కొన్ని పేస్టల్ షేడ్స్ కూడా యాడ్ అయ్యాయండి.
ఈ కలర్స్ ఉన్నాయి.
ఇప్పుడు అన్ని ఫ్రెష్ స్టాక్ కాబట్టి ఇప్పుడు లేటెస్ట్ కలర్స్ అన్నీ వచ్చాయి పర్ల్ వర్క్ తోటి.
ఇది కూడా కొత్త డిజైన్, ఇది కూడా చాలా బాగుంది. ఇది three thousand three hundred rupees.
Three thousand three hundred.
Three thousand three hundred రూపీస్లో ఎన్ని కలర్స్ ఉన్నాయి. రెడ్ ఉంది, మస్టర్డ్, వైలెట్.
So cut వర్క్లో ఇదొక షేప్ అండి.
ఇది కూడా కొత్త షేప్ ఉంది చూడండి. దీని ప్రైస్ రేంజ్ వచ్చేసి two thousand eight hundred rupees.
Two five నుంచి సెవెన్ ఎయిట్ థౌసండ్ దాకా ఉంటాయి మన దగ్గర.
అంటే రెగ్యులర్ స్టాక్ కూడా మన దగ్గర అవైలబుల్ ఉంది, దాంతో సహా కొత్త స్టాక్ కూడా యాడ్ చేసాను.
ఓకే,
సో రెగ్యులర్ అయితే అందరు చూసేస్తున్నారు కదా, సో అందుకే అవి అన్నీ చూపిస్తా లేదు, కొత్త డిజైన్స్ చూపిస్తున్నా. కస్టమర్ కూడా చూస్తే వాళ్ళకు కూడా కొంచెం డిఫరెన్స్ కనిపించాలి కదా, అందుకే ఇది చూడండి ఎంత బాగుంది కదా మేడం.
ఇది కూడా సింపుల్ వన్ అండి. సో టిష్యూ ఫ్యాబ్రిక్స్ తీసుకొని వేసుకునే వారికి బాగుంటుంది.
ఇది హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్ మేడం. అది టిష్యూ సారీస్ పైన కూడా మనం యూజ్ చేసుకోవచ్చు.
యా, చూడండి మంచి పేస్టల్ షేడ్స్తో వచ్చాయి.
దీనికోసం మనకు మన దగ్గర ప్లెయిన్ టిష్యూ సారీస్ కూడా అవైలబుల్ ఉన్నాయి.
త్రీ థౌజండ్ త్రీ హండ్రెడ్ రేంజ్లో ఉన్నాయి ఇవైతే. ఇవైతే సార్ ఇంకా ఫ్యాన్సీ మెటీరియల్స్కి.
ఇవి అన్నీ కొన్ని కస్టమర్స్కి ఇలాంటివి వద్దు, పట్టు సారీస్కి సింపుల్ సూపర్ కావాలి, కొంత కొన్ని ఒకేషన్స్లో ఓన్లీ లైట్గా కొంచెం ఎలిగెంట్ లుక్ ఇవ్వాలంటే అప్పుడు ఇలాంటివి లెసెస్ తీసుకోవచ్చు. ఇవి అన్ని కొత్త డిజైన్స్ వచ్చినాయి చూడండి. ఇది ప్రైస్ రేంజ్ వచ్చేసి sixteen fifty.
Okay,
Silver, gold, light gold, copper colour, green colour. ఇది చూడండి ఎంత బాగుంది గ్రీన్ కలర్.
పర్ల్ వర్క్ నీట్గా అది దగ్గర దగ్గరగా ఉంది చూడండి.
సో దుపట్టాస్కి యూజ్ చేసుకోవచ్చు. Plain chiffon saris, georgette saris, tissue saris దేనిపైన కూడా చేసుకోవచ్చు.
yeah,
ఇది కూడా చూడండి ఎంత బాగుంది ఫినిషింగ్ చూడండి మనం ఒక్కసారి వర్క్ the finishing చూడండి, సూపర్ ఉంటుంది.
సో దగ్గర దగ్గరగా వర్క్ కూడా. అండ్ ఇందులో కూడా మనకి ఇలా చాలా
Small designs, medium, small, big అలా మిక్స్ వెరైటీస్ ఉన్నాయి. ఇవన్నీ కొత్త కలెక్షన్ ఉంది మేడం.
ఓకే ఇది ఓకే ఇదేంటంటే పర్ల్ వర్క్ అండ్ చిప్ వర్క్తో వచ్చిందండి. ఇది ఎంత ఉంటుంది సార్ మీటర్?
దీని ప్రై మీటర్ కాదు మేడం, మొత్తం బండల్ వచ్చేసి four thousand four hundred.
Yeah yeah okay.
ఇది చూడండి మీ చేయిలోని ఎంత వర్క్ ఎంత దగ్గర దగ్గర ఉంది, అది మెయిన్ మేడం.
So sir ఇది ఏ సారీ ఏ ఫ్యాబ్రిక్ వేస్తే బాగుంటుంది?
ఇది జనరల్లీ టిష్యూ సారీస్కి వేస్తే సూపర్ ఉంటుంది madam.
సూపర్ ఉంటుంది.
Pure tissue, pure organza saris చాలా బాగుంది.
ఏ కలర్ మీదనే వేసేయచ్చు.
సిల్వర్ ఉంది కదా, చాలా బాగుంది. దీని ప్రైస్ రేంజ్ వచ్చేసి seven thousand rupees.
Seven thousand అంత హెవీ వర్క్ ఉంది.
సో ఇది సెవెన్, అవును ఇది బాగుంది.
ఇది చూడండి మనం బ్లౌజ్కి చేయిస్తాం కదా అలాంటి వర్కే అనమాట. మొత్తం కర్దానా స్ప్రింగ్ వర్క్ పర్ల్ వర్క్ ఇచ్చారు.
ఇది కూడా చూడండి, వర్క్ ఎంత నీట్ దగ్గర దగ్గర ఉంది. మెయిన్ అంటే కాస్ట్ ఎందుకు అంటే ఇంత వర్క్లో కూడా చూడండి ఎన్ని లైన్స్ ఇచ్చినారు వీళ్ళు, గ్యాప్ ఎక్కువ లేదు, దగ్గర దగ్గర చేసి చూడండి.
గ్యాప్ ఎక్కువ లేదు ఫ్యాబ్రిక్ మీద, మొత్తం డిజైన్.
దీనిలో కలర్స్ ఏముంది అంటే యాంటిక్ ఉంది, సిల్వర్ ఉంది, ఇంకా పర్ల్ కలర్ ఉంది. పర్ల్ కలర్ కూడా చాలా బాగుంది.
ఓకే, ఇది కదండి చాలా బాగుంది సోబర్గా.
పర్ల్ కలర్
గోల్డెన్ టిష్యూస్ వస్తున్నాయి కదా, వాటికైతే ఎగ్జాక్ట్ యాప్ట్ కలర్ ఉంటుందండి.
సూపర్. టిష్యూ సారీస్కి, పట్టు సారీస్కి కూడా వేసుకోవచ్చు.
ఓకే,
ఇప్పుడు నేను ఈ వీడియోలో క్రిస్టల్ లేసెస్ ఇంట్రడ్యూస్ చేస్తున్నాను మేడం, చూడండి కొత్తగా క్రిస్టల్ లేసెస్.
ఓ కొత్తగా వస్తున్నాయి సార్.
ఇప్పుడు టీనేజర్స్కి ఒక వేరే స్టోన్ లుక్ కావాలంటే ఇలాంటివి చాలా బాగుంటాయి.
ఏదైనా వెస్ట్రన్ డ్రెస్సెస్కి యాడ్ చేసిన నెక్ దగ్గర బాగుంటాయండి ఇవి.
కానీ ఇవి అన్నీ మేము బండల్స్ ఇస్తాం, లూజ్ ఇయ్యం.
మొత్తం బండల్ బండల్గా తీసుకోవాలి.
సో ఇది అన్ని చూడండి, ఇది పీచ్ కలర్ చూడండి, ఇది ఎంత బాగుంది. సో ఇవి ప్లెయిన్ టిష్యూ సారీస్ ఉంటాయి కదా, ఆ టిష్యూ సారీస్ పైన వేస్తే సూపర్ లుక్ వస్తుంది.
ఓకే, సూపర్ వస్తుంది. కాపర్ షేడ్లో వచ్చిందండి.
కానీ గెటప్ చూడండి ఎంత బాగుంటుంది. ఇది షైన్ ఎంత వస్తుంది.
ఎస్,
ఇది సింగిల్ లేయర్ ఉంది కానీ షైన్ అయితే సూపర్ ఉంటుంది. ఈవినింగ్ పార్టీ వేర్స్ ఉన్నాయి, మనం ఏదైనా సింగిల్ పళ్ళు ప్లాన్ చేస్తున్నారు సారీస్, టిష్యూ సారీస్, ఆర్గంజా సారీస్, దానికి వేయాలంటే ఇలాంటివి మనం తీసుకోవచ్చు.
అవసరం ఉంది. అవును. ఎంత పడుతుందండి ఇది?
దీని ప్రైస్ రేంజ్ వచ్చేసి three thousand seven fifty.
And one more design అండి.
ఇది గ్రే కలర్ చూడండి ఎంత బాగుంది, బేబీ పింక్.
ఓకే, ఇదైతే చాలా ఫ్రెష్ అరైవల్స్ అండి.
అన్ని కొత్త కలెక్షన్స్ ఇవి అన్ని.
సూపర్ ఉంది ఒక్కొక్కటి. ఎస్, వన్ మోర్ డిజైన్ అండి. ఇవి మనకి ఇవి ఈ వర్క్ అనేది కొంచెం కొత్తగా ఇలా వచ్చింది డీప్ కట్ వర్క్లో.
ఇది అన్ని జర్దోసి లేసెస్.
సో వీటిల్లో కూడా ఇలా పర్ల్స్ తోటి చిన్న చిన్న లేస్ వర్క్స్ ఉండేవి. అండ్ ఇది కంప్లీట్గా పర్ల్ అండ్ చిప్ వర్క్తో వచ్చిందండి.
సో పర్టికులర్ ఏదైనా కస్టమర్కి దీనిలో ఏదైనా నచ్చుతుంది అంటే స్క్రీన్ పైన నెంబర్ వస్తుంది కదా, ఆ నెంబర్కి మనకు స్క్రీన్ షాట్ పెడితే మనం అవైలబుల్ ఉంటే మీకు కొరియర్, లేకుంటే ర్యాపిడో బుక్ చేసి పంపిస్తాం మేడం.
ఓకే ఓకే, ఇది కూడా కొత్తగా వచ్చింది సార్.
దాని ఛార్జెస్ సపరేట్ ఉన్నాయి. అన్ని కొత్త కలెక్షన్ ఈ వీడియోలో గ్యారంటీ ఇస్తున్నా, ఒక్క లేస్ కూడా పాతది లేదు, అన్ని కొత్త లేసెస్ చూపిస్తున్నాం, ట్రెండింగ్ వెరైటీస్.
వావ్, మార్కెట్ ట్రెండింగ్ వెరైటీస్ అన్నీ. ఇది రియల్ మిర్రర్ వర్క్తో ఇచ్చారండి. ఓకే,
నెక్స్ట్ ఇవన్నీ చూడండి.
అప్కమింగ్ సీజన్కి ఏదైనా కొత్తగా చేయించుకోవాలి అంటే మీరు.
ఇప్పుడైనా ఇక్కడ నుంచి సీజన్ స్టార్ట్ అవుతుంది కదా మేడం, అందుకే ఫ్రెష్ ఫ్రెష్ అరైవల్స్ ఉన్నాయి మేడం.
అవునండి. ఓకే, నైస్. ఇది చూడండి, pearl work and self chip వర్క్తో వచ్చిందండి. సూపర్ ఉంది. అండ్ ఇది కూడా సో కంప్లీట్లీ న్యూ డిజైనర్ లుక్తో ఉండేవి వచ్చేసాయి. ఇది సార్, ఇది ఎలాంటి ఫ్యాబ్రిక్ వేస్తే
ఇది క్రిస్టల్ లేసెస్, ఇది chiffon saris, tissue saris. Main అయితే నేను టిష్యూ సారీస్కి సజెస్ట్ చేస్తాను ఇది.
సజెస్ట్ చేస్తారు? సో ఇక్కడ స్టాఫ్ మీకు చక్కగా సజెస్ట్ చేస్తారు.
మా దగ్గర అన్ని స్టాఫ్ మీకు మీ ఐడియా ఒకసారి మీరు ఏదైనా ఫోటో షేర్ చేస్తే కూడా ఎలా సెట్ చేయాలి, ఎలా చేయాలి అవన్నీ పెడతారు. ఇది చూడండి ఎంత బాగుంది మేడం.
సో
ఇది అన్ని దుపట్టాస్కి కావాలంటే ఇప్పుడు మనం దుపట్టాస్కి కూడా హ్యాండ్ వర్క్లో టచ్ చేయాలంటే ఇలాంటివి లేసెస్ స్కాలప్స్ లాగా యూస్ చేసుకోవచ్చు.
ఓకే, ఇది కూడా కంప్లీట్గా pearl work and chip work వచ్చింది.
కొన్ని లైట్ కలర్ టిష్యూ సారీస్ ఉంటాయి కదా, దానికి ఇలాంటివి లేసెస్ పెట్టుకోవచ్చు. సో కలెక్షన్ చాలా ఉంది మేడం.
యా, ఇప్పుడు క్రష్. అవునండి, రియల్లీ అవసరం అండి. ఇవన్నీ కూడా గోల్డ్ కలర్లో. అండ్ అగైన్ ఇవన్నీ కూడా మనకి టిష్యూ మెటీరియల్స్కి చాలా బాగుంటాయి. అంటే మనకి నాలెడ్జ్ ఉండక్కర్లేదండి, ఇక్కడికి వస్తే మీరు ఫ్యాబ్రిక్ కలర్ సెలెక్ట్ చేసేసుకుంటే దానికి ఎలాంటి లేస్ వర్క్ అటాచ్ చేస్తే బ్యూటిఫుల్గా ఎన్హాన్స్ అవుతుంది అనేది ఇక్కడ స్టాఫే మీకు సజెస్ట్ చేస్తారు. ఇది చూసారండి ఎంత తిక్కుగా ఇచ్చారో వర్క్, ఎక్కడ గ్యాప్ లేకుండా సెట్ చేస్తారు. ఇందులో మళ్ళీ మనకి గోల్డ్ ఉంది అండ్ ఇలాంటి